Srinivas గారు, కేవీఎస్ ప్రకాష్ గారు, మోహన్ శ్యామ్ ప్రసాద్ గారు మరియు అనూప్ చక్రవర్తి గారు, వీరందరూ కోర్ కమిటీ మెంబర్స్. వారు ముఖ్యమంత్రి వర్యుల్ని స్వాగతం పలుకుతూ ప్రధాన వేదిక మీదకి తీసుకువస్తున్నారు.
ప్రజల గుండెల్లో స్థానం సంపాదించిన తెలంగాణ మంచి ముఖ్యమంత్రిగా శ్రీ రేవంత్ రెడ్డి గారి ఈ కార్యక్రమానికి రావడం.
కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడుగై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే.
కుటుంబ సభ్యులైనటువంటి సుబ్బారావు గారు, అలాగే శ్రీ శ్రీమన్నారాయణమూర్తి గారు, పైడా కృష్ణప్రసాద్ గారు సన్నిలో కుటుంబ సభ్యులే కాక మరియు శ్రీ కొణిజేటి రోశయ్య.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.